హాయ్ అండి, welcome to my baby vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నా. ఫస్ట్ టైం వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. నా వీడియో చూసి చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. కొంచెం వీడియోలు అయితే లేట్ అవుతుంది, కొంచెం వర్క్ పనికైతే వెళ్తున్నాను, కుదరతలేదు వీడియోస్ పెట్టడం. ఇప్పుడు అంచైనా పెట్టాలని ట్రై చేస్తాను. ఇక ఈ బ్లాగ్ అయితే మేము హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. మా మేనగోళ్ళ పుట్టినరోజు, మా ఆయన వాళ్ళ పెద్దమ్మ మనవరాలు పుట్టినరోజు హైదరాబాదు. ఇక నైట్ బండికి అయితే వాళ్ళు టికెట్లు బుక్ చేశారు మా ఆడపడుచోళ్ళు. ఇక్కడ కొండపల్లి నుంచి సికింద్రాబాద్కి ఇక్కడ పదకొండు గంటలకైతే ట్రైన్ బయలుదేరిద్ది. తెల్లవారుజాము నాలుగు గంటలకైతే సికింద్రాబాద్లో అయితే దిగుతాం. ఇక ఇక్కడ నుంచి మేమిద్దరమను వాళ్ళ మేనత్త మేనమామ కూతురు బయలుదేరాము. ఇక బండి అయితే వచ్చింది. వర్షం పడుతుంది పక్కన. ఇక ట్రైన్ అయితే ఎక్కి సీట్లు అయితే ఉన్నాయి కదా, ఎక్కడ వాళ్ళం అక్కడ పడుకున్నాము. ఇక టైము నాలుగున్నర అయ్యింది. సికింద్రాబాద్ స్టేషన్ అయితే వచ్చింది. ఇక ట్రైన్ దిగుదామని అందరు నిద్రపోతున్నారు. స్టేషన్ వచ్చిందని వాళ్ళకి ఇక మేము కూడా లెగిసాము. దసరా పండగ సెలవులు అయితే ఇచ్చారు కదా, బండి అంతా ఫుల్గా ఉంది. ఎక్కడోళ్ళు అక్కడ సొంత ఊళ్ళకైతే వెళ్ళిపోతున్నారు. అందరూ విజయవాడ వస్తుంటే మేము మాత్రం హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. ఇక సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చాము. ఇక ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంది. ఇక బయటకు అయితే వెళ్ళి బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కినాక ఇక మా ఆడపడుచులు ఆయన అయితే వచ్చి తీసుకెళ్తాడు మమ్మల్ని. టైం వచ్చి పదొక ఐదు అయింది స్టేషన్లోనే. ఇంటికి వెళ్ళే వాళ్ళకి ఐదున్నర ఏమయ్యింది. సికింద్రాబాద్ బస్ స్టాండ్ బస్సు కూడా అయితే ఎక్కేసాము. స్టేషన్ నుంచి వాళ్ళు ఉండే ఏరియాకి అర్ధ గంట ఏమో పట్టింది అంతే, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇక ఇంటికి కూడా వచ్చేసాము. మేము ఎలా వస్తాము ఏంటని మా ఆడబిడ్డ పాపం నిద్ర కూడా పోలేదంట. అయితే జర్నీ అయితే బాగానే జరిగింది, భయం ఏం లేదు. ఇక పొద్దున్నే ఐదున్నరకు వచ్చి పడుకొని ఇక తొమ్మిదిన్నరకు పదింటికో లేచి టిఫిన్లు చేస్తున్నాము. అప్పుడే మేనగోళ్ళు అప్పుడే లేచింది, ఆమె బర్త్డే గాలు. టిఫిన్ చేసి టీ తాగుతున్నారు. ఓన్లీ ఇది జర్నీ వీడియో వచ్చింది, కేక్ కటింగ్ వీడియో ఇంకొకటి వచ్చింది.
హైదరాబాద్లో ఇల్లు అంటే మరి ఇట్లాగే ఉంటాయి, రెంట్ హౌసెస్ కదా. ఇక్కడైతే పిల్లని రెడీ చేసింది పొద్దున్నే వాడు మా మేనల్లుడు. ఇక పిల్ల అయితే వాళ్ళు వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఒక టీవీ అయితే తీసుకున్నారంట, పాత టీవీ పాడైందని. వాళ్ళ అమ్మాయి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయాలంట కేక్ అయితే, టీవీ అయితే. ఇక్కడైతే ఇక మేము టిఫిన్లు అయిపోయినాయి కదా, భోజనానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక టీవీ అయితే వచ్చింది, టీవీ కూడా బిగించేశారు. ఇక వాళ్ళ అమ్మాయి చేతుల మీదుగా టీవీ అయితే ఓపెన్ బటన్ ఆన్ చేస్తున్నారు. మంచి వీడియోస్ అయితే పెట్టాలని ఉంది కానీ నాకైతే కుదరతలేదు. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇక ఇది part one, only journey video, ఇంటికి వచ్చిన వరకే వచ్చింది. నెక్స్ట్ కేక్ కటింగ్ వీడియో అయితే వచ్చింది. ఆ వీడియోని అయితే సపోర్ట్ చేయండి అబ్బా.